Welcome to City Luxettipet Daily News. Mancherial జిల్లా జన్నారం మండలంలోని ఇంధన్పల్లి గ్రామంలో పీఏసీఎస్ మరియు ఐకేపీ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఖానాపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు సకాలంలో సెంటర్లను వినియోగించుకుని మద్దతు ధరను పొందాలని అన్నారు. అలాగే ఈ సెంటర్లో అవకతవకలు జరగకుండా ఉండాలని ఆదేశిస్తూ గతంలో మాదిరిగా ఏదైనా నా దృష్టికి వస్తే వారిపై చర్యలు తీసుకుంటా అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman, PACS chairman, tahsildar, centre ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు మరియు రైతులు పాల్గొన్నారు.
ఈరోజు వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పొద్దునుంచి కూడా ఇనాగ్రల్ చేస్తూ వస్తున్నాం. మరి ఖానాపూర్, కడెం, దస్తూరాబాద్, అదేవిధంగా జన్నారం. ముఖ్యంగా వరి పంట వేసుకున్న రైతులందరూ కూడా ఈ యొక్క కొనుగోలు కేంద్రాలని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన గతంలో సన్నవడ్లకు 500 చొప్పున బోనస్ ప్రకటిస్తామని ప్రకటించాం. అది కూడా బోనస్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా చారిత్రాత్మక నిర్ణయం, దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి పేదవాడికి సన్నబియ్యం స్కీమ్ని కూడా స్టార్ట్ చేయడం ఈ చారిత్రాత్మకమైన నిర్ణయం. నేను అందుకే రైతులందరినీ కూడా కోరుకుంటున్నా. చాలామంది దొడ్డు బియ్యంతో వజన్ ఎక్కువ వస్తుంది, మనకు ఎక్కువ డబ్బులు వస్తాయనే ఆలోచన. కానీ మీరు సన్నవడ్లను పండించడం వల్ల మీరు పండించే పంటలన్నీ కూడా ప్రతి పేదవాడికి చేరుతుంది. కాబట్టి సన్న బియ్యాన్ని పండించడానికి కూడా ప్రయత్నం చేయాలి. అందుకే మీకు బోనస్ ప్రకటించడానికి ప్రధానమైన కారణం మిమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేయడానికి ఆ యొక్క బోనస్ని ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి అదేవిధంగా రైతులందరూ కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు, నీళ్ళు వస్తలేదు, నీళ్ళు వస్తలేదు, నీళ్ళు వస్తలేదని. నేను అధికారుల కంటే ముందే మాట్లాడి నేను కంపల్సరీ నీళ్ళు ఇస్తాం, దాంట్లో ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్తున్నాం. కానీ ఎవరో చెప్పుడు మాటలకి బీఆర్ఎస్ వాళ్ళు ఎవరో బీజేపీ వాళ్ళు ఏదో మాట్లాడగానే టక్కన ఎవరో నిజంగానే వస్తలేదని ఒకసారి ఆలోచించండి. మేము అనుకున్న ఎకరాలు ఎన్ని, మీరు వేసుకున్న వరి ధాన్యం, వరి పొలాలు ఎన్ని?
వాస్తవంగా మేము అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో సాగునీరు అందిస్తున్నాం. కడెం మరమ్మతులు ఏర్పాటు చేసాం. అదేవిధంగా నీటిని కూడా పొదుపుగా వాడడం మనం అందరం కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే మనం సాగునీరు, సాగునీరు, సాగునీరు అనుకుంటుంటే తాగునీరు లేకపోతే మనం ఏం చేస్తాం? ఎన్ని పంటలు పండించినా తాగునీరు లేకపోతే మనం ఏం చేయగలం? కాబట్టి సాగునీరుతో పాటు సేమ్ టైంలో తాగునీరు కూడా మనకు వాటర్ ఉండాలి. ఈరోజు కడెం ప్రాజెక్ట్ ద్వారానే మరి మిగతా మండలాలను కూడా తాగునీరు మనం అందిస్తున్నాం. కాబట్టి రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చే సంవత్సరం అయితే చాలా పకడ్బందీగా ఎన్ని ఎకరాలకైతే మేము సాగునీరు అందిస్తామో అన్ని ఎకరాలకు నెక్స్ట్ ఎండాకాలం సీజన్లో వేసే పంటలన్నీ కూడా అంతే ఎకరాలకు వేయాలి. ఎక్స్ట్రా ఎవరు వేసినా అట్టి మాత్రంలో నీళ్ళు ఇవ్వడం సాధ్యం కాదు. వేసినా మీరందరూ కూడా ఇబ్బంది పాలవుతారే, నీళ్ళు వస్తలేదు, నీళ్ళు వస్తలేదు, మా పంటలన్నీ కూడా. ఎవరైనా పంట వేసినప్పుడు బాధ అనిపిస్తుంది. కానీ మనం అధికారులు చెప్పారా లేదనేది మనం ఆలోచన చేయాలి. కాబట్టి రైతులారా, మేము మళ్ళా మళ్ళా చెప్తున్నాం, తప్పకుండా ఈ ప్రభుత్వం మీది, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, మీరు ఎట్లా చెప్తే అట్లా నడిచే ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో అందరికీ సముచితమైన న్యాయమే జరుగుతుంది తప్ప ఏది కూడా ఇబ్బంది కాదు. కాబట్టి ఈరోజు ప్రధానంగా వరి కేంద్రాన్ని స్టార్ట్ చేసినాం. దీంట్లో ఎవరైనా అవకతవకలు చేసినా తప్పకుండా బాధ్యులపైన చర్యలు తీసుకోబడతాయి. చాలామంది అనుకుంటారు మనం ఇష్టం వచ్చి నడపచ్చని, పోయినసారి కొన్ని తెలిసినాయి. అదేవిధంగా అందుకే రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలకు 50% ఇవ్వాలనే ఆలోచనతో ఈసారి చాలా వరకు డీసీఎంఎస్ సెంటర్లను తగ్గించుకొని మరి పిఎస్సి సెంటర్లు, అదేవిధంగా మహిళా సెంటర్లకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి మిగతా ఎక్కడైనా నీడ్ అవసరం ఉంది అనుకునే చోటనే మనం డీసీఎంఎస్ సెంటర్ ఇస్తున్నాం తప్ప అన్ని చోట్లలో కూడా డీసీఎంఎస్ సెంటర్లు ఇవ్వడం లేదు. దాంట్లో కూడా బ్రోకరేజం చేస్తున్నారు. ఏదో మనం డిసిఎంఎస్ సెంటర్లు ఏర్పాటు చేసుకొని ఇంకేదేదో చేయొచ్చు, దందా నడపచ్చు అనే కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అలాంటిది ఎవరు ప్రయత్నం చేసినా ఏది చేసినా నా యొక్క మంచితనాన్ని చేతకానితనంగా చూస్తే మాత్రం అది మంచిది కాదు. ఒకసారి నేను బహిరంగంగా మాట్లాడినప్పుడు చాలా రకాల ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అట్లాంటి పరిస్థితులు ఎవరు కూడా తీసుకురావద్దని మళ్ళీ మళ్ళీ నేను విజ్ఞప్తి కూడా చేస్తున్నా. అందరికీ ధన్యవాదాలు. Thank you.